హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lucky vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. అలాగే నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, భార్యాభర్తల మధ్య ఒక అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏం ఉన్నా లేకపోయినా హ్యాపీగా ఉండాలి అంటే భార్యని భర్త అర్థం చేసుకోవాలి, భర్తని భార్య అర్థం చేసుకోవాలి కదా. కానీ ఎంతో హ్యాపీగా అన్యోన్యంగా ఎవరికైనా ఆదర్శంగా ఉండే విధంగా అయితే మేము ఈ పదహైదు సంవత్సరాలు ఉన్నాము. కానీ ఒక్క విషయంలో మాత్రం మా ఇద్దరికీ అండర్స్టాండింగ్ అనేది ఎప్పటికీ అవ్వదు. అర్థం చే తనని నేను కొంచెం అర్థం చేసుకోను, తను నన్ను అర్థం చేసుకోడు. అదేంటి అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ఒక పెళ్ళికి వెళ్ళడానికి నేనైతే పదహైదు వేల రూపాయలు తనతో ఖర్చు చేయించాను. ఎందుకు ఖర్చు చేయించాను ఏంటి అనేది అయితే నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఎందుకు అంత చేపించానంటే, గత జరిగిపోయిన దినాలలో నేను ఒక మ్యారేజ్కి వెళ్ళాను. అప్పట్లో నాకు కొంచెము నేను చాలా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న టైంలో నేను ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు పదివేల రూపాయల డబ్బులు అయితే మా ఇంట్లో వేరే వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. అప్పట్లో పెళ్ళి కోసమని చాలా రోజుల నుంచి కష్టపడి ఆ డబ్బులు అయితే ఎత్తిపెట్టాను. అది అలా పోవడంతో డిసప్పాయింట్ అయ్యి కనీసం మేము బట్టలు కూడా తీసుకోలేదు, ఉన్న వాటితోనే వెళ్ళాము. అక్కడ అందరూ మంచిగా ఉన్నారు, కానీ నాకున్న దాంట్లో నేను కట్టుకున్నాను. కానీ ఆ రోజు చెప్ నిజం చెప్పాలంటే నాకు ఎప్పటికీ ఆ మాటను మర్చిపోలేను. అందరు రెడీ అయ్యి చర్చిలోకి వెళ్తున్న టైంలో నా చీరను చూసి ఏం బాగుంది అది, ఎందుకు కట్టు, అది ఏమన్నా బాగుందా అన్నారు. ఆ మాట జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను. అప్పుడే ఏడ్చేశాను అక్కడే, నాకున్నవి నేను కట్టుకున్నాను, మీరు ఎందుకు అలా అంటారు అని. ఇంకా ఆ రోజు గుర్తుపెట్టుకున్నాను, ఇంకెప్పుడు కూడా నీ చీర బాగాలేదు, ఏమి అలా ఉన్నాయి అని ఎవరితో కూడా అనిపించుకోకూడదు. ఎంత కష్టం వచ్చినా కూడా మనం ఇంట్లో తిన్నా తినకపోయినా బయటికి వెళ్ళినప్పుడు మాత్రం అందరికీ మంచిగా కనిపించాలి, ఎవరితో మాట పడకూడదు అనేది అయితే నేను ఆ రోజు నిర్ణయించుకున్నాను. అలా నిర్ణయించుకొని నా ఆ పెళ్ళి కోసం నేనైతే ఐదు వేలు చీరలు, రెండు చీరలు కలిపి ఐదు వేలకు తెచ్చుకున్నాను. దానికి వర్కు, స్టిచ్చింగ్ ఖర్చులు, లైనింగ్ ప అట్లంతా కూడా నాకు మొత్తం ఆరు వేలు అయ్యింది. అయినా నేను బాధపడలేదు, హ్యాపీగా పెట్టేసుకున్నాను ఆరు వేలు దానికి. ఎందుకంటే నేను ఇంకొకసారి ఎవరితో అనిపించుకొని బాధపడకూడదు అని నేను అనుకున్నాను. మా వారు ఏమన్నారంటే, మన బట్టలు నేను చెప్తాను, మనము బయటికి వెళ్ళినప్పుడు మనము ఏం తిన్నామో కాదు, మనం వేసుకున్న బట్టలను బట్టి, మనం వేసుకున్న నగలను బట్టే మనకు ఇంపార్టెంట్ ఇస్తారు. అది నువ్వు అర్థం చేసుకోవట్లేదని నేను అన్నాను. తనేమంటున్నాడంటే, మనం వేసుకున్న బట్టలను చూసి మనకు విలువిస్తారు అంటున్నావు, ఆ విలువ మనకెందుకు, ఎన్ని రోజులు ఉంటుంది అని తను అంటున్నాడు. మనకున్నంతలో మనం ఉండాలి, మంచం ఉన్న కాడికే కాళ్ళు చాపుకోవాలి అనే సామెత ఒకటి తీసుకొని వస్తాడు. మరి నేను బంగారు అదంతా ఏం వేసుకోనుగా, నేను వేసుకునే బట్టలు మంచిగా ఉండాలా, మూడు వేలు కానీ నాలుగు వేలు కానీ నేను పెట్టేస్తానని నేను అంటాను. మరి బయటికి వెళ్ళినప్పుడు నలుగురిలో మనం గౌరవంగా ఉండాలని నేను అనుకుంటాను. మరి నాది కరెక్టా రాంగా మీరు కామెంట్ చేయండి. అలాగే నా భర్త ఉన్నంతలో హ్యాపీగా ఉండాలని తను అనుకుంటాడు. మరి తను కరెక్టా? ఈ విషయాన్ని మీరైతే కామెంట్లో చెప్పండి. ఇంకా ఐదు వేలే చెప్పా, మిగతా పదివేలు ఏంటి అన్ అనుకుంటారేమో. అలాగే పిల్లలకి బట్టలు తీసుకున్నా, నా హస్బెండ్కి బట్టలు తీసుకున్నాము. అలాగే ఆటోకి కూడా కొంచెం రిపేర్లు అయితే టాప్ అందుపోయింటే అలాగే వెళ్దామని తను అన్నారు. వద్దని టాప్ కూడా వేయించాను. ఆ మొత్తం అన్నీ మంచిగా కావలసినవన్నీ రెడీ చేసుకొని పెళ్ళికైతే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. నిజంగా మీరు కూడా భార్యాభర్తల మధ్యలో ఏ విషయంలో మీ ఇద్దరు మీకు అండర్స్టాండింగ్ లేకుండా ఉంది, ఎవరైనా ఉన్నారా మాలాగా? ఉంటే కమెంట్ చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే please like and share, subscribe guys. మనము ఇంట్లో తిన్నది తినంది ఎవరు చూస్తారు ఫ్రెండ్స్? బయట మనం ఎలా ఉంటున్నాము అనేదే కదా మనుషులు చూస్తారు. ఎవరితో అనిపించుకోకూడదని నేను అనుకుంటాను. మా హస్బెండ్ ఉన్నంతలో ఉండాలని తను అనుకుంటాడు. మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎవరిది కరెక్ట్ ఎవరిది రాంగ్ అనేది. సరేనా? ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. Okay, bye guys.